ఎప్పుడూ బాలుళ్లా ఉంటాడు కాబట్టి కుమారస్వామి అని, సర్పరూపంలోనూ దర్శనమివ్వడంతో సుబ్రహ్మణ్యుడని, బ్రహ్మజ్ఞానం కలవాడు కాబట్టి బాలసుబ్రహ్మణ్యేశ్వరుడని, కృత్తికా నక్షత్రాలు పాలివ్వగా 6 ముఖాలతో పాలు తాగడంతో షణ్ముఖుడని, రెల్లుగడ్డిలో జన్మించిన కారణంగా శరవణభవుడని, పార్వతీదేవిచే పిలువబడటం వల్ల స్కందుడని, తన తండ్రి శివుడికి ప్రణవమంత్ర అర్థాన్ని వివరించాడు గనక స్వామినాథుడని, శూలమును ఆయుధంగా కలిగి ఉన్నాడు కాబట్టి వేలాయుధుడని, కృత్తికా దేవతలు పెంచారు కాబట్టి కార్తికేయుడనే పేర్లతో ప్రసిద్ధుడయ్యాడు. అమిత జ్ఞానం, బలపరాక్రమాలు, యుద్ధతంత్ర నైపుణ్యం కలిగిన బాల కార్తికేయుడు కొన్నాళ్లకి తను అవతరించిన కారణాన్ని తెలుసుకుని దేవతలను పీడిస్తున్న రాక్షసుడు తారకాసురుడి మీద యుద్ధానికి తల్లి పార్వతీదేవి ఇచ్చిన వేలాయుధాన్ని చేపట్టి బయలుదేరాడు. బాలుడు తన్నేమీ చేయలేడన్న ధీమాతో తారకాసురుడు ఉండగా విజృంభించిన కార్తికేయుడు రాక్షస సంహారం చేయడంతో పాటు దేవతలకు సేనాధిపతిగా నియమించబడ్డాడు.